Hi friends, welcome
Hi friends, అందరికీ good evening, welcome to Balamani Muchatlu.
Balamani Muchatlu.
So అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం.
మేమైతే మంచిగా ఉన్నాం.
సో ఈరోజు మన వీడియో వచ్చేసి సో పిల్లల్ని తీసుకురావాలి. సో పిల్లలు తీసుకొచ్చి వీడియో ఏంది అని అనుకుంటారా? సో మా బాలమనికి ఇంట్లో ఖాళీ ఉందంట. సో వర్షం పడుతుంది. సో అట్లా పిల్లల్ని తీసుకొచ్చి చాలా వేడి వేడి మిర్చీలు, వేడి వేడి దోశ ఏమైనా తిందామని చెప్పేసి ప్లాన్ చేసినాం. సో అందుకని చెప్పేసి బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మా వీడియోస్ చూస్తారు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది కామెంట్లు పెడుతారు, మాకైతే కామెంట్ చూస్తుంటే కడుపుట నిండిపోతుంది. సో చిన్న చిన్న పిల్లలు కామెంట్లు చేస్తారు, వాళ్ళ పేరెంట్స్ కామెంట్ చేస్తారు. సో మా పిల్లలకి చాలా ఇష్టం అండి మీ పిల్లలు, మీ పిల్లల వీడియోస్ చూస్తుంటేనే మా పిల్లలు అన్నం తింటారు, భోజనం చేస్తారు. అంటే మాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సో మా పిల్లల్ని ఇంతమంది ఇంతమంది పిల్లలు లైక్ చేస్తారు, చూస్తారు అంటే సో చాలామంది పిల్లలు ఇంటికి వస్తారు, వాళ్ళ పేరెంట్స్ని సతాయిస్తారు, జానవారి ఇంటికి తీసుకో తీసుకో అని చెప్పేసి. పాపం అనవసరంగా వాళ్ళ పేరెంట్స్ని ఇబ్బంది పెట్ట పెడుతున్నాం మేము, అంతే కదండి. సో నిన్ననే ముగ్గురు వచ్చారు పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని. జానేవాళ్ళు జానేవాళ్ళ ఇల్లు భలే గుర్తుపడుతారు ఇంటిని అయితే, ఆ చెట్టును చూసి గుర్తుపడుతారు. చెట్టు ఒకటి, మా ఇంటి మీద ఒకటి నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ ఉంటుంది. మెయిన్ చెట్టును చూసే గుర్తుపడతారు, ఎందుకంటే జానవి మా చెట్టు చాలా ఫేమస్. మా చెట్టు పేరు బుజ్జమ్మ అనమాట. సో జానవి చెట్టు జానవి చెట్టు అని చెప్పేసి చాలా మంది గుర్తుపడతారు. సో పిల్లలు ఎవరు మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకండి, ఓకేనా? వచ్చేది ఎవరైనా ఉంటే సండే రోజు మాత్రమే రండి, ఎందుకంటే సండే రోజే మీ పిల్లలు ఇంటికాడ ఉంటారు. ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడు పిల్లల్ని తీసుకురానికి వెళ్తున్నాం, వాళ్ళు సిక్స్కి అయితే సిక్స్కి వస్తారు. సో ఎవరైనా వచ్చేదంటే సండే రోజు రండి, ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడైతే పిల్లలు అందరూ ఉంటారు, అందరితో కలుసుకుందాం. అది మ్యాటర్. ఈ సండే అయితే అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. సో అందరు చీరలు నగలు అందరు కొనుక్కురా. balamani muchatlu fans. మా బాలమనికి అయితే సరే ఏమి కొనేది లేదు, లేకపోతే ఈ పాటికి ఎంత పెద్ద షాపింగ్ అయ్యేదో, ఎన్ని పైసలు అయిపోయాడో, ఈ పాటికి ఒక ఐదారు వేలు బుక్ అయ్యేది మాకు.
ఊకో ఇక మస్తు చెప్తున్నది.
పట్టుకో ఫ్రెండ్స్, మా బాలమని చీరల బిజినెస్ పెడతా ఫ్రెండ్స్.
అమ్మా నేను పెట్టను.
చీరలు అందరూ కొనుక్కుంటారా?
అమ్మో నువ్వు పెట్టిపిస్తావా? నువ్వు పెట్టిపించినా నేను పెట్టా, ఎందుకంటే నాతో కాదు అది. ఆ రిస్క్, ఆ టెన్షన్స్ అది నేను పడలేను ఎక్కువ. నిజంగా ఫ్రెండ్స్ నేను ఎక్కువ టెన్షన్ తీసుకోలేను.
మా బాలమని మంచి బ్యూటీ పార్లర్ నేర్చుకుంది.
నేర్చుకున్నా.
ఏం చేయదు కాదు, ముగ్గురు దోస్తులకు ఐబ్రోస్ చేస్తా అంతే అయ్యా. ఆ ముగ్గురికి ఐబ్రోస్ చేయనీకే బ్యూటీ పార్లర్ నేర్చుకుంది ముగ్గురు నలుగురికి.
ఇక మనకు వచ్చిన దాన్ని కొంచెం అందరితో కాకుండా కొంతమందితోనే పంచుకోవాలి. సో నేను అందుకే మా ముగ్గురితోనే పంచుకుంటా, ఇంకెవరితో పంచుకోను. అంటే నాతోని ఐబ్రోస్ చేయించుకునే సాహసం వాళ్ళు ముగ్గురు తప్ప ఇంకెవ్వరు చేయరు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో టైం వచ్చేసి ఫైవ్ థర్టీ ఫైవ్ అవుతుంది. మా పిల్లలు ఆల్రెడీ బయటకు వచ్చి మా కోసం ఎదురు చూస్తున్నట్టు. ఇవి మేము కరెక్ట్ స్కూల్ దగ్గర పోయేసరికి మాకు ఆరు అవుతుంది. సో ఫ్రెండ్స్ స్కూల్ దగ్గరికి వచ్చేసినాం, పిల్లలు అందరూ వెళ్ళిపోయారు. మా వాళ్ళే బిక్కు బిక్కు మన నిలబడ్డట్టురంట. ఇప్పుడు చూడండి, నేను కాదు ఎట్లు వస్తారు డీ అని వస్తారు.
పాపం కాదు, నాకు మా జానవిని చూస్తే పాపం అనిపిస్తుంది.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు జానవి ఎత్తిన పడుతుంది చూడు, ఏం ఎర్రి పాప లెక్క నేను పడుతుంది చూడు. ఇప్పుడు ఇది వస్తుంది చూడు, ఇప్పుడు మెల్లగా అక్కడ పెట్టు, ఎట్లా వస్తుంది చూడు ఇప్పుడు. అదిగో
చీటక్క అగో
ఇక చిన్న ఎర్రి పాప వస్తుంది చూడండి ఫ్రెండ్స్. చెల్లేది చెల్లేది
వస్తుంది.
బ్యాగ్ ఏది? ఆ బ్యాగ్ ఇటు ఇంకొకరు పోయాలా
అంటే ఆహా, అంటే ఈమె బ్యాగ్ ఒక్కరు పోయాలా?
డాడీ
ఏమ్మా నీ బ్యాగ్ నీకు తెచ్చుకొని నీకు అయితలేదా?
ఈమె ఒకటి
ఎందుకు? అయ్యో ఏమైంది జాను, ఎవరు ఏమన్నా నాకు చెప్పు జాను.
ఏమైంది జానవి, అలిగినవా చీటక్క మీద గాయత్రక్క మీద?
ఆకలి అవుతుందా?
ఇది వచ్చేసరికి ఎట్లా వస్తుంది అసలు మమ్మీ?
ఎందుకు ఏమైంది జాను?
వస్తుంది.
బయట
జాషితతో వెళ్ళేనా? ఇద్దరు మాట్లాడుకుంటలేరు.
ఎందుకు కొట్టాడుకురు ఏంది నువ్వు జాస్విత దోస్తులు? ఇది చెప్పు మాకు, మేము చెప్తాం, పంచాయతీ పెడదాం. చెప్పు,
జానా
పొద్దుగాల పంచాయతీ పెడదాం మీ దోస్తుతో.
ఓ ఏమైందే
చెప్పు ఏమైంది చెప్పు.
జానా? బంగారం ఇంటి బంగారం ఇంటి.
ఏమైంది చెప్పు. జాస్విత రెడ్డి పట్టుకున్నా, రెడ్డి పెట్టుకున్నా మళ్ళా ఆకలి అవుతుందా?
జాషితతో మాట్లాడతలేరు.
నాకు తెలుసు నీకు ఆకలి అవుతుంది.
ఏమైంది చెప్పు? ఆకలి అవుతుందా?
ఈమె స్నాక్స్ పెట్టలే గాయత్రి నువ్వు?
ఆకలి అవుతుందా?
ఒకటే పెట్టు.
ఆగు, ఆకలి అవుతుంది.
అది మ్యాటర్, ఆకలి అవుతుంది.
నన్ను నేను దోశ తినిపిస్తాను ఇప్పుడు నీకు, మంచి మసాలా దోశ తినిపిస్తా. తింటావు దోశ?
చిన్న చిన్న మూతి ఇది, చిన్న మూతి.
దోశ ఫ్రెండ్స్ అయ్యో మా అమ్ములు ఇప్పుడు దాంట్లో పోతుంది, తీసుకోపోతున్నా ఇంటికి. అమ్ములక్క జిందాబాద్, అమ్ములక్క జిందాబాద్, అమ్ములక్క జిందాబాద్.
అమ్ములక్క
ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
బ్యాక్ వెనకాల వేసామా?
అమ్ములు డైలీ ఇంత రేటు పోతావా అన్నరా ఓ మీద?
కింద ఆడుకుంటాం. ఎందుకు కాదు.
నిన్ను కిడ్నాప్ చేసిన ఇప్పుడు. డోరే అయితే డోరే నువ్వు,
ఎందుకు ఎందుకు అంటే అలా కూర్చొని?
నేను కిడ్నాప్ చేసినావు ఇప్పుడు.
జాని బాస్కెట్ ఏంది బరువు ఉంది అలా?
పోతున్నా విజయవాడ. చలో విజయవాడ కనక దుర్గమాకి జై.
అబ్బా అంత సీన్ లేదు.
అయ్యా నిజం, మేము డైరెక్ట్ విజయవాడ పోతున్నాం. మీ మమ్మీకి ఫోన్ చేయి ఒకసారి. ఇటు నుంచి ఇటే పోతున్నాం అందరం. మీ మమ్మీ వాళ్ళు ఇప్పుడు అటు అటు పోయిరారు, వేరే కార్ తీసుకుని అటు నిలబడ్డారు. బట్టలు గిట్టలు తీసుకుని రెడీ కూరు, మనం డైరెక్ట్ వెళ్ళిపోవడం ఇక. ఎందుకు రావాను విజయవాడ చూడలే ఎప్పుడైనా చూసినావా?
పోలే.
మళ్ళీ పోదాం ఇయ్యా.
పోదాం ఒకసారి.
హే నిజం చెప్పుర్రి.
నిజం మమ్మీ,
పోతలే పోతలే.
పోతున్నాం పోతులే.
పోతా.
మరి మేమెందుకు వచ్చినాం? బట్టలు అన్నీ ఇంకో కార్లో షిఫ్ట్ అయిపోయినాయి.
అబ్బా అబ్బా కాదు, ఇలా మనం అందరం పట్టాలి కదా.
పట్నం కాదు ఇప్పుడు మనం, కానీ మనకే కారు ఇప్పుడు ఇది. మధ్యలో టిఫిన్ చేసి విజయవాడ హైవే ఎక్కినామంటే నైట్ వరకు విజయవాడకి వెళ్ళిపోతాం.
అబ్బాయి ఏదో ఫోన్ వస్తుంది.
సో హాయ్ ఫ్రెండ్స్, సో మేము దోశలు తిందాం అనుకున్నాం, ఊరంతా తిరిగినాం, ఎక్కడ దోశలు దొరకలేవు. లాస్ట్కు రాజారాణి రుచులు రెస్టారెంట్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక ఇక దోశలు బదులు ఇంత రోటీ, ఇంత చికెన్ కర్రీ తినేసి, ఇంత బిర్యానీ తినేసి పోదామని వచ్చినాం. ఏ పిల్లలు హాయ్ చెప్పు అందరూ. జాను హాయ్ చెప్పు. మా జాను మంచి నిద్ర వేసింది ఫ్రెండ్స్. ఒక గంట సేపు తిరిగినాం రోడ్ల మీద, ఏడా టిఫిన్ సెంటర్ దొరకలేవు. ఏంది బ్లాగ్ తీస్తున్నావా?
ఏ కాదు, చెప్తా తర్వాత.
నాలుగు ముచ్చట్లు చెప్పు, నాలుగు ముచ్చట్లు చెప్పు.
ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు రెస్టారెంట్కి వచ్చినాం ఫ్రెండ్స్.
ఇగో.
హాయ్ చెప్పురి. హాయ్.